Hi friends, today's update. గ్లామర్ డోస్ పెంచేసిన samantha ఆ స్టార్ హీరోతో కలిసి అలా. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. స్టార్ హీరోయిన్ samantha చేతిలో ప్రస్తుతానికి ఎలాంటి ప్రాజెక్టులు ఏమీ లేవు. ప్రస్తుతం లైఫ్ను బాగా ఎంజాయ్ చేస్తుంది. త్వరలోనే సిటాడెల్ వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఆ సిరీస్ ప్రమోషన్లో భాగంగా సోషల్ మీడియాలో హాట్ ఫోటో షూట్స్ మాత్రం చేస్తుంది. వాటిని వరుసగా వదులుతూ కిరాక్ పుట్టిస్తుంది. అవి నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. తాజాగా కూడా ఓ అదిరిపోయే ఫోటో షూట్ చేసింది. ఇందులో ఆమె samantha మరోసారి తన గ్లామర్తో కుర్రకారును మత చెడగొట్టింది. గుచ్చి డ్రెస్లో ఫోటోలకి హాట్ ఫోజులు ఇచ్చింది. White colour coat, mini skirt వేసుకొని కాస్త బోల్డ్గా కనిపించింది. హెయిర్ లీవ్ చేసి మత్తు కళ్ళతో కనిపించి కవ్వించింది. ఇక డైమండ్ వాచ్, ఉంగరం పెట్టుకొని రిచ్గాను కనిపించింది. ఈ పిక్స్కి హ్యాపీ now అంటూ క్యాప్షన్ కూడా జోడించింది. అలానే సినిమా ప్రమోషన్లో భాగంగానే తనతో కలిసి సిటాడెల్ వెబ్ సిరీస్లో నటించిన వరుణ్ ధావన్తోనూ ఫన్నీ కన్వర్జేషన్ చేసింది. తాజాగా వరుణ్ సోషల్ మీడియా వేదికగా ఓ ఫోటోను షేర్ చేశాడు. దీనికి samantha ఎవరు ఈ టీనేజ్ కుర్రాడు అంటూ కామెంట్ పెట్టింది. అప్పుడు వరుణ్ ధావన్ కూడా ఈ కుర్రాడు ఈ మధ్యనే ఈ కామెంట్ పెట్టిన హాట్ బ్యూటీతో కలిసి ఒక సిరీస్ చేశాడు అంటూ రిప్లై ఇచ్చాడు. అయినా శామ్ను హాట్ బ్యూటీ అనడం నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. సిటాడెల్ సిరీస్ విషయానికొస్తే Family Man series fame Raj and D K ద్వయం దీనికి దర్శకత్వం వహించారు. త్వరలోనే అది ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అయ్యేందుకు రెడీ అవుతుంది. ఇందులో శామ్, వరుణ్ యాక్షన్ సీక్వెన్స్తో అదరగొట్టారని టాక్ వినిపిస్తుంది. చూడాలి మరి వరుస ఫ్లాప్లో ఉన్న శామ్కు ఇది ఎలాంటి రిజల్ట్ అందిస్తుందో. అదే అండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.